తెలంగాణలో పదవ తరగతి పరీక్షల గురించి ఒక కీలకమైనటువంటి అప్డేట్ వచ్చింది. ఇప్పుడు చూద్దాం. రాష్ట్రంలో ప్రస్తుత విద్యా సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు నుంచి తొమ్మిది పదవ తరగతి సైన్స్లో భౌతిక జీవశాస్త్రాల పరీక్షలు వేరువేరుగా ఉండనున్నాయి. వేర్వేరు రోజుల్లో జరగనున్నాయి. ఇప్పటి వరకు రెండింటికి పరి వేర్వేరు ప్రశ్నపత్రాలు ఇస్తున్నా ఒకే రోజు రెండు పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈసారి నుంచి భౌతిక శాస్త్రం పరీక్ష ఒకరోజు, జీవశాస్త్రం పరీక్ష మరో రోజు జరుగుతుంది. ఈ మేరకు విద్యాశాఖ కీలక నిర్ణయం తీసుకుంటూ జీవో జారీ చేసింది. పరీక్షలో సంస్కరణలు చేయాలని భావించి రెండు వేల ఇరవై రెండు డిసెంబర్లో పరీక్ష ప్రశ్నపత్రంలో ఛాయస్ను మార్చింది మార్చారు. ఇది రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు, ఇరవై మూడు ఇరవై నాలుగు విద్యా సంవత్సరాలకు మాత్రమే వర్తిస్తుందని ఆనాడు జీవోలో పేర్కొన్నారు. ఈ క్రమంలోనే ఈసారి ప్రశ్నపత్రాల స్వరూపంపై అయోమయం నెలకొంది. విద్యాశాఖ ఇప్పటివరకు నిర్ణయం తీసుకోలేదు. ఈ నేపథ్యంలో గత జీవోకు సవరణ చేస్తూ తాజా జీవో ఇరవై మూడును విద్యాశాఖ ముఖ్య కార్యదర్శి బుర్రా వెంకటేశం జారీ చేశారు. గత పరీక్షల వరకు జీవశాస్త్రం, భౌతిక శాస్త్రం పరీక్షలు ఒకదాని తర్వాత మరొకటి ఒకే రోజు జరిపిన విషయం తెలిసిందే. ఒక్కో పరీక్షకు గంటన్నర సమయం, కాకపోతే రాసిన జవాబు పత్రాలను తీసుకోవడం, మళ్ళీ మరో పరీక్ష ప్రశ్నపత్రం ఇవ్వడానికి ఇరవై నిమిషాల అదనపు అదనపు సమయం ఇచ్చారు. తాజాగా వేర్వేరు రోజుల్లో పరీక్ష జరపాలని నిర్ణయించిన నేపథ్యంలో ఒక్కో పరీక్షకు గంటన్నర సమయం మాత్రమే ఉంటుంది. మిగిలిన సబ్జెక్టులకు ఒకటే పేపర్ అయినందున మూడు గంటల సమయం ఇస్తారు. ఇక ఛాయస్లు కూడా గతంలో మాదిరిగానే ఉంటుంది. ఇవన్నీ తొమ్మిదో తరగతి పరీక్షలకు కూడా వర్తిస్తుంది. ఇది సంగతి.